ఫ్రెండ్స్, ఇన్ని రోజుల్లో నేను కూడబెట్టుకున్న ఆస్తులు చూడండి. గత 10 సంవత్సరాల నుండి అండి ఇవన్నీ. ఇవాళ ఎందుకో నేను వెంకటేశ్వర స్వామి వ్రత కథ బుక్ వెతుకుతుంటే ఇవన్నీ కనిపించాయి. ఇవన్నీ నేను వాడకైతే చాలా రోజులైందండి. ఒకప్పుడు కోలాటం చేయకముందు అయితే ఖాళీగా ఉండేదాన్ని. ఎప్పుడు ఇంకా దైవ సేవలోనే నిరంతరం ఏదో ఒక దీక్షలాగా ఏదో ఒక బుక్ చదువుతూనే ఉండేదాన్ని అండి. ఇలాగ ఇన్ని బుక్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఎప్పుడైతే కోలాటంకి వచ్చానో అప్పటి నుంచి బిజీ అయిపోయి వారానికి ఒకసారి పూజలు, పండగలకి పూజలు మాత్రమే సరిపోతున్నాయి. అప్పుడు బుక్స్ అండి ఇప్పటి వరకు ఇంకా దాచుకున్నాను. చూపిస్తాను చూడండి ఒక్కొక్కటి. ఫస్ట్ అయితే భగవద్గీత అండి. ఇదైతే నేను భద్రాచలంలో కొన్నాను. ఒకరోజు భద్రాచలంలో నేను తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో చాలా బుక్స్ ఉన్నాయండి భగవద్గీత. అరే మా ఇంట్లో ఒకటి కూడా లేదేంటి అనుకుని అప్పుడే బయటకు వచ్చానండి. భద్రాచలం గుడి మెట్ల దగ్గరికి రాగానే ఇస్కాన్ టెంపుల్ వాళ్ళే తీసుకొచ్చి ఇది ఇచ్చారండి. అమ్మ భగవద్గీత ఇట్లా అమ్ముతున్నాము తీసుకోండి అంటే, ఇప్పుడే మనసులో అనుకున్నానో లేదో అప్పుడే ఎలా వచ్చేసింది అనుకోని అంత కృష్ణుడు ఆజ్ఞ అని చెప్పేసి అయితే ఎంతో సంతోషంతో అయితే భగవద్గీత కొనుక్కున్నానండి. ఇదేమో గీత, ఇదేమో భగవద్గీత అండి. ఆన్లైన్ క్లాసులు పెట్టారు మాకు. నేను నెల రోజులు అందులో జాయిన్ అయ్యాను. వీక్లీ వీక్లీ టెస్ట్ ఉండేదండి. ఇందులో కొంచెం హార్డ్గా ఉంటుందని చెప్పి ఇది ఈజీ మెథడ్ అని చెప్పేసి వాళ్ళు ఆన్లైన్ ఇది పంపించారండి. టెస్ట్ కోసం అయితే, వీక్లీ టెస్ట్ కోసం అయితే ఇది పంపించారు. ఇందులో అయితే క్షుణ్ణంగా ఉంటుంది. ఇది భగవద్గీత అండి. ఇంకా ఇది ఒక చోట ఆస్ట్రాలజీ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనిషి జ్యోతిష్యం అని చెప్పేసి అయితే వాళ్ళైతే వాళ్ళు కొనుక్కోమన్నారండి. ఇది వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇది కాణిపాకం వెళ్ళినప్పుడు అండి, కాణిపాకం వినాయక స్వామి చరిత్ర. ఇంకా ఇది ఆంజనేయ స్వామిదండి. చాలా ఉన్నాయండి. ఇంక ఇది గురు చరిత్ర. గురు చరిత్ర అయితే 52 అధ్యాయాలు ఉంటాయండి. ఇందులో గురువారం గురువారము ఒక వారం కానీ మొదలు పెట్టుకొని నియమంగా దీన్ని అయితే ఒక 2 సార్లు అయితే నేను నియమంగా గురు చరిత్ర అయితే పూర్తి చేశానండి. ఇదైతే ఇలా నాకేంటో ఎక్కడికి వెళ్ళినా బుక్స్ అయితే చాలా ఇష్టం అండి కొనుక్కోవడము. ఇంక ఇదైతే సౌందర్యలహరి పారాయణం అండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళది బర్త్డే అయినప్పుడు వాళ్ళు గిఫ్ట్ గా ఇచ్చారు. వాళ్ళ బర్త్డే రోజు రిటర్న్ గిఫ్ట్ గా ఈ సౌందర్యలహరి పారాయణం బుక్ అయితే ఇచ్చారండి. ఇది 4 సంవత్సరాల క్రితము దేవి నవరాత్రుల పూజ, దుర్గా పూజకైతే కొనుక్కున్నాను ఈ బుక్ అయితే. ఇంకా ఇవి ఆదిత్య స్తోత్రములు అండి. సూర్యభగవానునికి సంబంధించిన శ్లోకాలన్నీ ఇందులో ఉంటాయి. ఆదివారం ఆదివారం కానీ సప్తమి రోజు కానీ ఇదైతే బుక్ అయితే చదువుతాను. ఇది తిరువన్నామలై అండి. ఆలయ విశేషాలు, దీపదర్శనము, గాలిగోపురము అవన్నీ ఇందులో ఉంటాయి. ఈ బుక్ కూడా అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడైతే చదువుతాను. ఇది వికాస్ తరంగిణి వాళ్ళు ఇచ్చారండి. శ్రీరామ పాదుకారాధన, శ్రీరాముడు పాదాలను పూజించమని పాదాలు ఇచ్చి అప్పుడు చదవాల్సిన శ్లోకాలు అని చెప్పేసి అయితే వికాస్ తరంగిణి వాళ్ళు అయితే ఇచ్చారండి. ఇది నాకు బుక్స్ సేకరించడం అంటే చాలా ఇష్టము. ఇంక ఇది సర్వదేవత నిత్య పూజా విధానం అండి. ఇదైతే నేను ఒక 6 సంవత్సరాల క్రితం కొనుక్కున్నాను. సర్వదేవత పూజా విధానం ఇది. ఇంక ఇది తెలిసిందే కదండి, లలితా విష్ణు సహస్రనామము డైలీ ఇంకా ఈ బుక్ అయితే ఉండాల్సిందే. బయట పారాయణకి వెళ్ళినా ఇంట్లో పూజలప్పుడు కానీ ఈ బుక్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఇంక ఇది విష్ణు సహస్రనామ స్తోత్రం అండి. ఇది ఇది శనివారం వ్రతం అండి. 7 శనివారాల వ్రతము పూజ వేరు, ఇది వేరు. ఇది శనివార వ్రతము, ఓన్లీ శనివార వ్రతం పూజా విధానం ఇది మాత్రము. ఇది వైభవలక్ష్మి పూజా విధానం అండి. వైభవలక్ష్మి పూజకి వెళ్ళిన తర్వాత వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ తాంబూలంతో పాటు ఈ బుక్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇవాళ కొన్నానండి ఇది నేను. ఇంతకుముందు ఉండేది కనిపించట్లేదు, దానికోసమని బుక్స్ అన్ని వెతుకుతుంటే ఇన్ని బుక్స్ అయితే బయటకు వచ్చాయండి. అది కనిపించట్లేదని చెప్పి ఇవాళ నేను 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను. ఆ బుక్ కోసం అని చెప్పి వెతికితే ఇవన్నీ వచ్చాయండి. ఇది ఈ రోజు కొన్నాను, 7 శనివారాల వ్రతం అయితే ఇది ఈ రోజు కొన్నానండి నేను. ఇంకా మెయిన్ ఏంటంటే కాలభైరవ చరిత్ర అండి. కాలభైరవ రక్షా కవచము, కాలభైరవ దీక్ష. రాజమండ్రిలో స్వర్ణాకర్షణ టెంపుల్ అయితే ఉంటుందండి. అక్కడ నేనైతే ఇవి బుక్స్ కొనుక్కున్నాను. ఉపాసన దీక్ష తీసుకున్నాను, గురుపదేశం తీసుకున్నానండి. గురువు గారి దగ్గర రాజమండ్రిలో నేను కాలభైరవ గురుపదేశం తీసుకున్నాను. అప్పుడు కొనుక్కున్న బుక్స్ అండి ఇవేమో. ఇది కాలభైరవ రక్షా కవచము, ఇది దీక్ష నియమాలు, దీక్ష గురించి అండి. ఇంకా అలాగే సహస్రనామాలు, కాలభైరవ సహస్రనామాలు, ఇవన్నీ అయితే 500తో నేను సెట్ అయితే అప్పుడు కొనుక్కున్నానండి. ఇది కాలభైరవ చరిత్ర. నేను ఇప్పటికీ కాలభైరవ గురుపదేశం తీసుకున్నానండి. ప్రతిరోజు గురుపదేశం మంత్రం అయితే చదువుతాను. ఇంకా ఇవి అండి నా ఆస్తులు అయితే. కాలభైరవ వ్రత విధానము చూసారా? బుక్స్ సేకరించడం అంటే దేవుడి గదిలో దేవుడి బుక్స్ అంటే నాకైతే చాలా ఇష్టం అండి. ఎక్కడికి వెళ్ళినా బుక్స్ కొంటాను. ఇంకా ఈ మధ్య ఇంట్లో అన్నీ ఎక్కువైపోతున్నాయి, ఎందుకు అన్ని అంటే కొంచెం తగ్గించాను. ఫోటోలు కూడా ఎక్కువ, ఎక్కడికి వెళ్తే అక్కడ ఎక్కువ ఫోటోలు కూడా కొనుక్కునేదాన్ని. ఇది కూడా చూసారా, దాయలేక కూడా ఇల్లులు మారుతుంటే ఎలకలు కూడా కొట్టేసినాయి. వరలక్ష్మి వ్రతం వైభవం కథ, వరలక్ష్మి వ్రత కథ అండి. చూసారు కదా, ఈ రోజైతే 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేశానండి.